Hey hi hello friends, welcome back to our channel happy family Niharika village home entertainments. Friends అందరూ బాగున్నారా? మేమైతే మీ సపోర్ట్ వల్ల భగవంతుడి దయ వల్ల ఎంతో హ్యాపీగా ఆనందంగా సంతోషంగా ఉన్నాం. మీరు కూడా మీ కుటుంబ సభ్యులతో బంధుమిత్రులతో ఎంతో హ్యాపీగా సంతోషంగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. ఫ్రెండ్స్, ఒక 3 డేస్ నుంచి వర్షం పడుతూ ఉంది. పొద్దున బాగా ఎండ కాసింది, మళ్ళీ చూడండి మబ్బు భయంకరంగా మబ్బు వేస్తుంది. పైన బట్టలు ఆరేయలేదా చూసి రమ్మంది నిహారిక, కింద వంట చేస్తుంది. చైతన్య చూడండి, ఆరింది లేదు చూడమ్మా అంటే ఆరలేదు డాడీ అంటుంది. మళ్ళీ వర్షం వచ్చిందనుకో నీకు నాకు కోటింగ్ పడిపోద్ది. ఆరినాయి చూడు, ఉన్నాయా కొన్ని?
నాకు తీయాలి.
సరే ఉందిలే, మళ్ళీ వర్షం వచ్చే విధంగా ఉంది, పడుతుంది ఫ్రెండ్స్ మళ్ళీ.
ఆరిపోయింది. 27 తారీఖు చుడుగుని వచ్చిందండి.
శక్తి తుఫాన్ ఉందంట 27 తారీఖు. కొద్దిగా జాగ్రత్తగా ఉండండి. వీలైనంత వరకు ఏదైనా పనులుంటే ముగించుకొని ఇళ్లలోనే ఉండండి, బయటికి రాకండి. తుఫాన్లు, ఉరుములు, మెరుపులతో కూడిన వర్షం ఉందని వాతావరణ శాఖ ముందుగా ఆ విషయాన్ని విడుదల చేసింది. ఈరోజు నిహారిక ఇంట్లో వంట అయితే ఏం చేస్తున్నది మీరే చూడండి. నేను చెప్పడం కంటే కిందకి వెళ్ళి చూద్దాం పదండి. ఏ అక్కిచ్చావా బిస్కెట్లు?
నా డబ్బులు కొనుక్కున్నా.
నీ డబ్బుల్లో కొనుక్కున్నావా?
ఏంటి అడుగులు? 1 2 3 4.
ఎవరు వేశారు కుర్చీలు? కుర్చీ అక్కడ వేసి. నిహారిక, ఏంటి మన ఛానల్లో పెట్టబోయే వీడియో ఏంటి, ఏం కుకింగ్ చేస్తున్నావు ఏందో కొద్దిగా చెప్తే నేను రికార్డ్ చేసుకొని మన ప్రేక్షక మహాశయులకు, మన వ్యూవర్స్కు, సబ్స్క్రైబర్స్కు షేర్ చేసేస్తా.
దొండకాయ ఇగురు.
ఓహో సూపర్ ఫ్రెండ్స్, చాలా అంటే చాలా అంటే చాలా బాగుంటుంది దొండకాయ ఇగురు. ఇప్పుడు ఈ దొండకాయ ఇగురు మామూలుగా అయితే ఫ్రై చేసుకుంటారు, దొండకాయ ఇగురు ఎలా పెట్టుకుంటారు అనేది ఈ వీడియో అయితే చూసేయండి. ఇప్పుడు నిహారిక వాటిలో ఏం ఐటమ్స్ వేస్తుంది ఏంటనేది తనని అడిగి తెలుసుకుందాం. నిహారిక, ఇప్పుడు దొండకాయలు ఎన్ని తీసుకున్నావు?
అర కేజీ.
అర కేజీ దొండకాయలు తీసుకుంది ఫ్రెండ్స్. అలాగే టమోటాలు 3, ఎర్రగడ్డ 1. ఈ 3 ఏంది ఐటమ్స్?
చికెన్ పొడి 2 స్పూన్లు, అల్లం పేస్టు 1 స్పూను, ధనియాల పొడి 2.5 స్పూను.
ఇది ధనియాల పొడి ఫ్రెండ్స్.
ఓకే, ఇప్పుడైతే ఆ దొండకాయలు మనకు కావాల్సిన సైజులో ఆ విధంగా కట్ చేసుకొని, తర్వాత టమాటా కూడా సన్నగా కట్ చేసుకొని, ఎర్రగడ్డ తాలింపుకి కూరలోకి. ఓకే, ఒక భాగమేమో తాలింపుకి, ఇంకో భాగమేమో
లేదు బావా, ఆ గడ్డ అందుకే ఒక రకమైన గడ్డ తీసుకున్నాను నేను తిరుమలకి.
ఓకే ఓకే మొత్తమా? ఓకే ఫ్రెండ్స్, ఇప్పుడైతే ఈ కూరని, ఈ దొండకాయ ఇగురిని ఎలా చేస్తుంది అనేది ఈ వీడియోలో చూసేద్దాము. ఏందమ్మా ఏం చెప్తున్నావు? ఏంది ఏంది అక్కని చూపిస్తున్నావు అంటే గమ్ముగా ఉందంటే ఏం చేయాలి? డ్యాన్స్ చేయాలా?
అది నేనే అన్నట్టుంది.
ఫ్రెండ్స్, మన పెరట్లో వేసిన గోగుల విత్తనాలు, తర్వాత వచ్చేసి మెంతుల విత్తనాలు, చిర్రాకు విత్తనాలు వచ్చేసినాయి. చూద్దాం పదండి. పడుకొని పడుకొని కదిలి బాబు పాపం, తిరిగి తిరిగి అలసిపోయింటాడు.
నేను మళ్ళీ బుద్ధిగా డాడీ అంటున్నాడు.
ముద్దుగా తాగు తాగు ఊడిపోయింది రాము.
అది యాడికి వెళ్ళట్లేదు ఏడికే.
ఇదిగోండి ఫ్రెండ్స్, ఏదైతే మెంతులు వచ్చేసినాయి. పచ్చిమిర్చి నారైతే ఇంకా రాలేదు. అక్కడక్కడ అక్కడక్కడ చిన్న చిన్నవి వచ్చున్నాయి, కనబడుతున్నాయి మీకు చూడండి, చిన్న చిన్నవి. అదేవిధంగా ఇదిగోండి మొక్కజొన్న కూడా అక్కడక్కడ అక్కడక్కడ వచ్చేసినాయి, ఇంకొచ్చేస్తాయి ఇదంతా. అలాగే గోగులు చూసారా, గోగులు కూడా బాగా వచ్చేసినాయి. ఇక్కడ ఏ విత్తనాలు వేసామో అర్థం కాలేదు, అంటే కొయ్యి తోటకూర విత్తనాలా లేకపోతే చిర్రాకు విత్తనాలు అయితే అర్థం కాలేదు ఫ్రెండ్స్. చిన్న చిన్నవి ఇప్పుడు వస్తున్నాయి, చూస్తున్నారు కదా, ఇవి లేటుగా వస్తున్నాయి. అవతలేసిన విత్తనాలు అయితే తొందరగా వచ్చేసినాయి, చూసారా చూడండి, చాలా అంటే చాలా తొందరగా వచ్చేసాయి. ఎందుకు ఇంత తేడాగా వచ్చాయి అర్థం కావట్లేదు నాకు కూడా. ఇక్కడ కొద్దిగా తగలబెట్టిన చెత్త బూడిద ఉందన్నమాట, అందువల్ల లేటుగా వస్తున్నాయా ఏంటనేది అర్థం కాల. దాని దగ్గర మళ్ళీ పందికొ కోటలు ఓడేసింది ఇక్కడ.
డాడీ
రాని బాబు, రామగంట రాని బాబు,
యాడికి వస్తున్నారు?
మన ఇటు ఉన్నామనే.
ఇక అంటున్నాడు అన్నాడు.
ఇదిగోండి,
అరే ఇది బిస్కెట్ కాదా?
ఇంకొక 2 రోజులు కానీ ఇట్లాగే వర్షం పడింది అనుకోండి, బాగా వచ్చేస్తాయి చెట్లు. మనం నీళ్ళు పట్టేదానికి, మామూలుగా వర్షం పడేదానికి ఆ చినుకులకి తొందరగా వస్తుంది అనమాట మొక్క. మట్లేని చోట ఏమ్మా
అయిపోయింది.
చేయకడుకో.
ఇదిగో నాకేసి, ఇదిగో తీసుకో.
అట్లా వేయకూడదు. ఏరా రామా
అయిపోయింది. అది బాగున్నట్టుంది వాడికి,
ఉండవయ్యా అంటున్నావా?
అందుకే ఆడికి వచ్చింది. నేను తింటావా అంటే.
పో చేయకడుకో. చూడండి ఫ్రెండ్స్, దొండకాయలు అయితే సన్నగా తరిగి పెట్టేసుకుంది. అలాగే టమోటా ఎర్రగడ్డ కూడా సన్నగా తరిగేసుకుంది. గ్యాస్ మీద అయితే కళాయి పెట్టేసి అందులో ఒక 4 స్పూన్లు ఆయిల్ పోసుకుంది. ఇప్పుడు ఆయిల్ అయితే వేడెక్కుతుంది. ఆయిల్ అయితే వేడెక్కింది ఫ్రెండ్స్. ఇప్పుడు అందులో ఒక స్పూను తిరగమాత గింజలు. ఈ తిరగమాత గింజలు కొంచెం ఆవాలు చిటపట అన్న తర్వాత సన్నగా తరిగి పెట్టుకున్న ఎర్రగడ్డ ముక్కలు కూడా వేసేసుకుందాం. చిటపట అంటున్నాయి. ఇప్పుడు ఎర్రగడ్డ ముక్కలు వేసేద్దాం. ఎర్రగడ్డ ముక్కలు దోరగా వచ్చిన దాకా ఎంచుకుందాం. ఇదిగోండి ఫ్రెండ్స్, ఈ మాత్రం దోరగా వచ్చిన తర్వాత టమాటా ముక్కలు వేసేద్దాం. అదేవిధంగా కట్ చేసి పెట్టుకున్న దొండకాయ ముక్కలు కూడా వేసేసుకుందాం. ఇంకా దీంట్లో ఏం వేస్తున్నాయి ఎరక,
ఇంకా పసుపు, ఉప్పు, కారం, అల్లం పేస్టు, చికెన్ పొడి, ధనియాల పొడి అన్నీ వేసేస్తా.
ఇవేమీ కాసేపు మగ్గాల్సిన అవసరం లేదు. ఇప్పుడే వెంటనే పసుపు, కారం, ఉప్పు అన్నీ వేస్తున్నాను ఫ్రెండ్స్. పసుపు వచ్చేసి ఒక అర స్పూను, తర్వాత కారం 1, 2, 3, 3 స్పూన్లు కారం, అది కూడా మసాలా కారం. ఒక స్పూను సాల్టు, తర్వాత ధనియాల పొడి, గరం మసాలా, చికెన్ మసాలా అది ఒకటిగా,
గరం మసాలా కాదు, చికెన్ పొడి.
చికెన్ పొడి, తర్వాత అల్లం పేస్టు. ఇప్పుడు ఒకసారి బాగా కలిపేసుకుందాం. ఇప్పుడు ఇందులో వాటర్ పోయవా?
పోస్తా.
కలుపుకున్న తర్వాత ఒక చెంబు వాటర్ పోసుకుందాం. వాటర్ చూసుకొని పోసుకోవాలి ఫ్రెండ్స్. సరిపోతాయి నిహారిక?
ఇంకో అర చెంబు వేయాలి.
ఓకే,
ఇద్దో.
ఇప్పుడు ఇందులోనే ఒక అర చెంబు వాటర్ పోసుకుందాం.
ఇది ఫ్రెండ్స్, ఇప్పుడు ఈ కూర బాగా మగ్గాలి.
అంటే గుత్తంగా రావాలి, చిక్కగా రావాలి.
ఓకే, ఇదిగోండి ఫ్రెండ్స్, ఈ మాత్రం గుత్తంగా వచ్చిన తర్వాత ఇంకా మనం వేడి వేడి అన్నం వేసుకుని తినేయటమే. స్మెల్ అయితే అదిరిపోతుంది. మేము ఇప్పుడు భోజనం చేస్తున్నాం. అన్నం కూడా రెడీ అయిపోయింది ఫ్రెండ్స్. ఫ్రెండ్స్ గుమగుమలాడిపోతుంది దొండకాయ ఇగురు కూర, చాలా బాగుంది. ఒక్కసారి ఈ విధంగా చేసుకుని తినండి, ఆ టేస్ట్ ఎలా ఉందనేది మీకు అర్థమవుతుంది.
తీసుకోమ్మా తనుజ.
టైం అయితే 12:30 అవుతుంది ఫ్రెండ్స్. ఈ చిన్న టెంకాయలకి
ఏంది చింటంకాయ కాలుతుందని ముమ్మని పెట్టింది మూతి.
ఓ ఫ్యానా వేస్తారమ్మా, ఫ్యాన్ లేదనుకో
నాకు కాదు, ఎక్కువ వేసింది అన్న నాకు.
యా నానా
కొంచెమే కదా నాన్న అది.
నాకు ఈ పళ్ళం కాదు.
సరే పాప అడిగినంత తర్వాత ఆకలిస్తాడు మళ్ళీ. సరే ఓకేనా, ఒకవేళ నీకు సరిపోయినంత వరకు తిని వదిలేసిమ్మా.
అంతే, నేను తింటాలే, ఇబ్బంది ఏం లేదు. సరేనా?
వేడివేడిగా ఇంట్లో దొండకాయ ఇగురు కూర, బయట చూస్తే సలసల్లగా సలసల్లగా ఉంది కానీ ఉబ్బేస్తుంది ఫ్రెండ్స్, మామూలుగా ఉబ్బేయట్లేదు.
ఇటు వాన రాలేదు, ఏమి రాలా. ఇది మేము బట్టలు వేసున్నాం.
మిద్ది పనేసున్నా.
ఎలా ఉందో చెప్పాలి.
ఈ కూర చపాతీలకు కూడా బాగుంటుంది బాబా.
చపాతీలు కూడా తిన్నారా?
చపాతీలకు అదిరిపోద్ది డాడీ.
అదిరిపోయిద్ది. మీరు ఆల్రెడీ తినేసాం కూడా. నువ్వు హైదరాబాద్లో ఉన్నప్పుడు చేసుకొని ఒకసారి ట్రై చేసాం.
చింటెంకాయలు ఏం మాట్లాడట్లేదు, ఎలా ఉంటుందో ఏం చెప్పట్లేదు. చపాతీలు బాగుందిరా.
కాలుతుంది ఏం చెప్పి
వేడివేడిగా తింటేనే ఈ చల్లదనం ఈ బాగుంటుంది చల్లదనానికి.
నోట్లో పెట్టుకో.
ఉప్పు సరిపోయిందా? ఒకసారి ట్రై చేయండి ఫ్రెండ్స్, మీకు కానీ తెలియకపోతే మటుకు చాలా టేస్ట్గా ఉంటుంది. ఈ టేస్ట్ అనేది మీకు అర్థమవుతుంది. ట్రై చేసిన తర్వాత మీకు ఎలా వచ్చింది అనేది కూడా మాకు కామెంట్ రూపంలో చెప్పండి. ఓకే ఫ్రెండ్స్, ఇది ఈరోజు వ్లాగ్ అయితే. ఇంకో రోజు ఇంకో మంచి కుకింగ్ వ్లాగ్తో, ఇంకో మంచి వీడియోతో, ఇంకో మంచి కామెడీ షార్ట్స్తో మీకు ఎంటర్టైన్మెంట్ ఇవ్వడానికి మేము ప్రయత్నిస్తాము. ఇంకో రోజు ఇంకో మంచి వీడియోతో కలుసుకుందాం. అంతవరకు సెలవు. మరే మాకైతే ఆకలి వేస్తుంది, భోంచేస్తున్నాం, మీరు కూడా భోంచేసేయండి. Okay friends, bye
Bye friends. Bye friends.
Bye friends, మీరు కూడా తినేసేయండి.
bye friends.